Surrogacy తో కోట్లు వెనకేసుకుంటున్న ఆసుపత్రి గుట్టును రట్టు చేశారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. టాస్క్ ఫోర్స్ అధికారులతో కలిసి జరిపిన దాడిలో సాయి కిరణ్ ఆసుపత్రి బండారం బయటపడింది. ఆసుపత్రిలోని దారుణాన్ని చూసి అంతా షాక్ అయ్యారు. ఇంతకీ అక్కడ ఏం జరుగుతుంది? Let's watch.
హైదరాబాద్ లో సరోగసీ రాకెట్ బయటపడింది. ఒకే ఆసుపత్రిలో నలభై ఎనిమిది మంది పిల్లలు Surrogacy ద్వారా పుట్టడం హైదరాబాద్లో కలకలం రేపింది. దీంతో బంజారాహిల్స్లోని సాయి కిరణ్ ఆసుపత్రిలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి టాస్క్ ఫోర్స్ తనిఖీలు జరిపింది. ఆసుపత్రి రికార్డులను వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సీజ్ చేశారు. అనైతిక పద్ధతుల్లో గర్భధారణను దేశంలో నిషేధించినా గుట్టుచప్పుడు కాకుండా ఇది సాగుతూనే ఉంది. బంజారాహిల్స్ సాయి కిరణ్ ఆసుపత్రిలో Surrogacy అవసరం కోసం కాకుండా వ్యాపారంగా మార్చేశారు. ఏకంగా డెబ్బై మంది మహిళలకు ఇక్కడ Surrogacy చేసినట్లు తేలింది. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన మహిళలు వీరిలో ఉన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఢిల్లీ, నేపాల్, గుర్గావ్, బెంగాల్కు చెందిన మహిళలకు అద్దె గర్భం చేస్తున్నారు. పేద మహిళల డబ్బు అవసరాన్ని ఆసరాగా తీసుకుని వారితో వ్యాపారం చేస్తున్నారు.
టాస్క్ ఫోర్స్ సిఐ గారితో వచ్చాము. సార్ కంప్లైంట్ వచ్చిందంటేను వచ్చాము. ఒక టూ ఫ్లోర్స్లో ఉన్నారు యాంటీనేటల్ మదర్స్. వాళ్ళని కన్సీవ్ అవ్వకముందు ఒక వన్ మంత్ ముందే తీసుకొస్తారు. టెస్టులు చేసి కన్సీవ్ అయిన తర్వాత ఇక్కడే కంటిన్యూ చేస్తారు. డెలివరీ అయ్యే వరకు వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. డెలివరీ అయిన తర్వాత పేమెంట్ చేసి పంపిస్తారు.
సాయి కిరణ్ ఆసుపత్రిలో Surrogacy చేయించుకున్న వారిలో హైదరాబాదుకు చెందిన వారు పదహారు మంది కాగా ఢిల్లీ, గుర్గావ్, నేపాల్, డార్జిలింగ్కు చెందిన మరో ముప్పై రెండు మంది కూడా ఉన్నారు. తెలుగు వారికి రెండున్నర లక్షలు, ఇతర ప్రాంతాల వారికి మూడున్నర లక్షల చొప్పున ఆసుపత్రి యాజమాన్యం చెల్లిస్తోంది. ముందుగా మహిళలకు పదివేలు అడ్వాన్స్ ఇచ్చి కాన్పయ్యాక మిగతా డబ్బులిస్తున్నారు. నెలవారీ ఆహార ఖర్చులు కూడా ఆసుపత్రే భరిస్తోంది. Surrogacy చేయించుకున్న వారికి మూడు లక్షలు చెల్లిస్తున్న ఆసుపత్రి యాజమాన్యం కస్టమర్ల దగ్గర నుంచి మాత్రం ముప్పై నుంచి నలభై లక్షలు వసూలు చేస్తోంది. ఒక్కో Surrogacy కి ఇరవై ఏడు నుంచి ముప్పై ఏడు లక్షలు వెనకేసుకుంటోంది.
ఈ సాయి కిరణ్ హాస్పిటల్లో Surrogacy రెగ్యులేషన్స్ అవన్నీ పాటిస్తలేడు అని చెప్పి మాకు ఒక కంప్లైంట్ వస్తే డీసీపీ గారికి చెప్తే డీసీపీ గారు డిఎంహెచ్ఓ గారిని కలవండి, కలిసి దాని రూల్స్ ఏమున్నాయన్నీ తెలుసుకొని చేయండి అంటే మేడం చెప్తే మేడం ఎస్ will raid అని చెప్పింది. దానిపైన మేము మేడం తీసుకొని ఒకసారి చెక్ చేయడానికి వచ్చాం ఈరోజు. మేడం ఆ రికార్డ్స్ అక్కడ ఉన్నాయన్నీ ఒకసారి చెక్ చేసింది. అందులో కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని తెలిసింది. దాని మీద ఎంక్వైరీ చేసి కేసు రిజిస్టర్ చేస్తామని చెప్తున్నారు.
సాయి కిరణ్ ఆసుపత్రికి Surrogacy చేసేందుకు అనుమతి లేకపోయినా కమర్షియల్ Surrogacy జరుగుతోందని అధికారులు నిర్ధారించారు. ఆసుపత్రిని సీజ్ చేశారు. ఆసుపత్రిలో ఉన్న గర్భిణులను ఏం చేయాలనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది.
ఇవి.